హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel. Waste క్లాత్ని ఎలా రీయూజ్ చేసుకోవాలి అనేది ఇది డే ఫోర్త్ వీడియోనండి. నేను ఆల్రెడీ త్రీ వీడియోస్ అప్లోడ్ చేశాను ఎలా రీయూజ్ చేసుకోవాలి వేస్ట్ క్లాత్స్ని అనేది. ఇక్కడ మా పాప ఓల్డ్ స్వెటర్ ఉంటే దాన్ని యూజ్ చేసి నేను హ్యాండ్ బ్యాగ్ని మేక్ చేస్తున్నాను. చాలా ఈజీగా మనం ఇంట్లోనే హ్యాండ్ బ్యాగ్ని అనేది స్టిచ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఫస్ట్ క్యాన్వాస్ పేపర్ పైన డ్రా చేసుకొని కట్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా మనము ఎంత లెంత్ కావాలి, విడ్త్ కావాలి అనేది ఈ మెజర్ చేసుకొని, నా దగ్గర ఓల్డ్ స్వెటర్ ఉందని చెప్పాను కదా, దాన్ని బేస్ చేసుకొని ఎంత లెంత్ కావాలో దానికి తగ్గట్టుగా కట్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఈ hand bag height ten inches marking అనేది వేస్తున్నాను. విడ్త్ ఫిఫ్టీన్ ఇంచెస్ మార్కింగ్ అనేది వేసుకొని స్ట్రైట్ లైన్స్ అనేది డ్రా చేసుకొని ఫస్ట్ క్యాన్వాస్ పేపర్ని కట్ చేసుకోవాలి. ఈ క్యాన్వాస్ పేపర్ మనం డ్రగ్ అది డ్రెస్ నెక్కులకి వాటికి యూజ్ చేస్తాం కదండి, దాన్ని యూజ్ చేస్తున్నాను. టైలరింగ్ చేసే వాళ్ళకి ఈజీగానే తెలుస్తుంది క్యాన్వాస్ పేపర్ అంటే. కొందరేమో క్యాన్వాస్ పేపర్ అంటారు, కొంతమంది బక్రం షీట్ అంటారు. ఫస్ట్ నేను ఈ క్యాన్వాస్ పేపర్ మీద మార్కింగ్ అనేది వేసుకొని కట్ చేస్తున్నాను. ఇలా ఫోర్ పీసెస్ని కట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను టూ పీసెస్ని fifteen inches width ten inches హైట్తో cut చేసుకుంటున్నాను. ఇంకొక టూ పీసెస్నేమో వన్ అండ్ హాఫ్ ఇంచ్ తగ్గించుకొని లెంత్ అనేది ఈ విధంగా కట్ చేస్తున్నానండి. అంటే eight and half inch length ఉండేలాగా చూసుకొని ఈ విధంగా టూ పీసెస్ని అనేది కట్ చేశాను. ఇదే ప్రాసెస్లో మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని ఇంకా లైనింగ్ ఫ్యాబ్రిక్ని కూడా కట్ చేసుకోవాలి. అంటే ఈ స్వెటర్ ఉంది కదా, దాన్ని టూ పీసెస్ కట్ చేశాను. పింక్ కలర్ లైనింగ్ ఫ్యాబ్రిక్ని కూడా టూ పీసెస్ అనేది కట్ చేశాను. ఈ పింక్ కలర్ లైనింగ్ క్లాత్ని one and half inch length అనేది తగ్గించుకొని కట్ చేసుకున్నానండి. మిగతాదంతా సేమ్ విడ్త్, హైట్ ఒక్కటే కొంచెం తగ్గించాను. ఇలా మెయిన్ పీసెస్ ఇంకా లైనింగ్ పీసెస్ కట్ చేసుకున్న తర్వాత స్ట్రైట్ పీస్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. లెంత్ ఫోర్ ఇంచెస్ ఉండేలాగా చూసుకోవాలి. విడ్త్ చుట్టూ మనకి స్టిచ్ చేసుకోవడానికి ఎంత క్లాత్ అయితే సరిపోతుందో దానికి తగ్గట్టుగా మెజర్ చేసుకొని కట్ చేసుకోవాలి. మనకి straight piece width fifteen inch four చేసామంటే సిక్స్టీన్ ఇంచెస్ వస్తుంది. దానికి ఫోర్ ఇంచెస్ కలిపి మనకు టోటల్గా సిక్స్టీ ఫోర్ ఇంచెస్ విడ్త్ అనేది తీసుకోవాలండి. ఈ విధంగా పీస్ని రెడీ చేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ని ఇంకా లైనింగ్ని కలుపుకొని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. అలానే ముందుగా కట్ చేసుకున్న మెయిన్ ఫ్యాబ్రిక్లను కూడా రెండింటిని స్టిచ్ చేసుకోవాలి చుట్టూ ఈ బక్రం షీట్ అనేది వేసుకొని. ఆ తర్వాత లైనింగ్ ఫ్యాబ్రిక్ కూడా ఇలా బక్రం షీట్ని వేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి స్టిచ్ అనేది నీట్గా పడదు. ఆ టైంలో మనం బాబిన్ తీసి ఈ థ్రెడ్ ఏమన్నా లాక్ అయితే దాన్ని కొంచెం సెట్ చేసుకున్నామంటే స్టిచ్ అనేది నీట్గా వస్తుంది. ఇలాంటి చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ చేసుకున్నామంటే స్టిచ్ నీట్గా వస్తుంది. ఇక్కడ నేను లైనింగ్ ఫ్యాబ్రిక్ పైన బక్రం షీట్ని పెట్టేసి ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడు దాని మీద ఒక స్టిచ్ వేసుకొని దీన్ని ఈ విధంగా కింది సైడ్కి టర్న్ చేసుకొని చుట్టూ కూడా మనం స్టిచ్ అనేది వేసుకోవాలి.
ఈ లైనింగ్ పీసెస్ని టూ ఎందుకు ఇలా స్టిచ్ చేస్తున్నానంటే మనకి హ్యాండ్ బ్యాగ్కి లేయర్స్ లాగా వస్తుంది కదా, దానికోసం అయితే ఈ లైనింగ్ని యూజ్ చేసి టూ ర్యాక్స్ లాగా అంటే కొంచెం సపరేట్గా ఏమైనా పెట్టుకోవడానికి ఉంటుందనేసి ఈ విధంగా టూ లేయర్స్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేయడం వలన ఖర్చులు అవి కనిపించకుండా పైన నీట్గా ఉంటుంది. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఒక పీస్ని సెకండ్ పీస్ని కూడా ఇదే ప్రాసెస్లో స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ని పెట్టుకొని ఈ విధంగా రెండింటిని కలుపుకుంటూ కింది సైడ్ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత సెకండ్ పార్ట్ ఉంటుంది కదా, దానికి కూడా ఇలానే మెయిన్ ఫ్యాబ్రిక్ని ఇంకా లైనింగ్ ఫ్యాబ్రిక్ని రెండింటిని కలుపుకుంటూ ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ తగ్గించి ఎందుకు తీసుకున్నానంటే మనం జిప్ వేసేటప్పుడు అంటే ఈ క్లాత్ అనేది దానికి లాక్ అవ్వకుండా ఉంటుంది. సో ఈ రీజన్ వల్ల నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ తగ్గించుకొని తీసుకున్నాను లైనింగ్ క్లాత్ని. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న స్ట్రైట్ పీస్ని దీనికి జాయిన్ చేసుకోవాలండి. చుట్టూ కూడా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ కార్నర్స్ దగ్గర ఇలా చిన్న ఫ్రిల్ అనేది ఇచ్చుకుంటూ చుట్టూ స్టిచ్ అనేది వేసుకోవాలి. మనము ఈ క్లాత్ని త్రీ సైడ్స్ స్టిచ్ చేసుకోవాలి, ఒక సైడ్ ఓపెన్ ఉంచుకోవాలి. మీకు ఇక్కడ స్టిచ్చింగ్ ప్రాసెస్ చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. నేను ముందుగా చెప్పాను కదండి సిక్స్టీ ఫోర్ ఇంచెస్ విడ్త్ ఉండేలాగా చూసుకోవాలని. సిక్స్టీ ఫోర్ ఇంచెస్ అయినా తీసుకోవాలి, ఇంకొంచెం ఎక్స్ట్రా తీసుకున్నా పర్లేదండి. ఇక్కడ మన క్లాత్ ఫ్రిల్ అనేది పెడతాం కాబట్టి కొంచెం ఎక్స్ట్రానే తీసుకోండి, సరిపోకపోతే మళ్ళీ అడ్జస్ట్ చేయడం కష్టమవుతుంది. సో కొంచెం మనం ఎక్స్ట్రానే ఉంచుకొని ఆ మిగిలిన క్లాత్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా త్రీ సైడ్స్ ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న దాన్ని కట్ చేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మనం సెకండ్ సైడ్ కూడా స్టిచ్ అనేది వేసుకోవాలి. ప్రతి స్టిచ్ కూడా టూ టూ స్టిచెస్ వేసుకున్నామంటే స్ట్రాంగ్గా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా కరెక్ట్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. మీకు ఈ హ్యాండ్ బ్యాగ్ విడ్త్ కొంచెం ఎక్కువ అవుతుంది, తక్కువ కావాలన్నా అంటే మెజర్మెంట్స్ ఫిఫ్టీన్ ఇంచెస్ తీసుకున్నాం కదా, కొంచెం తగ్గించుకొని కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు పైన సైడ్ జిప్పుని అటాచ్ చేసుకోవడం కోసం ఈ మెయిన్ పీస్ ఉంది కదండి, స్ట్రైట్ పీస్ ముందుగానే కట్ చేసుకున్నాం కదా, దాన్ని ఇలా మిడిల్లోకి కట్ చేసుకోవాలి. ఈ విధంగా మిడిల్లోకి కట్ చేసుకున్న తర్వాత ఈ పీసెస్కి మనం జిప్ని అనేది అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ స్వెటర్ మా పాపకి షార్ట్ అయింది. క్లాత్ చూస్తే చాలా సాఫ్ట్గా బాగుంది. దీన్ని వేస్ట్గా పడేయడం ఇష్టం లేక ఇలా హ్యాండ్ బ్యాగ్ని అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇది స్టిచ్ చేస్తున్నప్పుడు చూసి మా పాప నాకు కూడా ఒక హ్యాండ్ బ్యాగ్ కావాలి అని చాలా క్యూట్గా అడగడంతో తనకు కూడా ఒక హ్యాండ్ బ్యాగ్ని అయితే స్టిచ్ చేయాలనుకుంటున్నాను. అంటే ఈ స్వెటర్ పై పార్ట్నేమో నాకు స్టిచ్ చేసుకుంటున్నాను, ప్యాంట్ పార్ట్నేమో తనకి స్టిచ్ చేయాలనుకుంటున్నాను. ఫస్ట్ అయితే నా హ్యాండ్ బ్యాగ్ని అయితే కంప్లీట్ చేయాలి. మనము హ్యాండ్ బ్యాగ్కి ఇలాంటి ఫ్యాబ్రిక్స్నైనా యూజ్ చేయొచ్చు, లేదంటే వెల్వెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదండి అదైనా, ఇంకా చాలా రకాల ఫ్యాబ్రిక్స్తో కూడా మనము హ్యాండ్ బ్యాగ్స్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. ఓల్డ్ జీన్స్ ప్యాంట్లు ఉంటాయి కదండి, వాటిని యూజ్ చేసుకొని కూడా మనం హ్యాండ్ బ్యాగ్స్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు. చాలా క్యూట్గా ఉంటాయి. మనకి స్టిచ్చింగ్ మీద కొంచెం నాలెడ్జ్ ఉంటే చాలండి, డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయొచ్చు.
నాకు ఈ హ్యాండ్ బ్యాగ్ స్టిచ్ చేయడంలో ఎలాంటి నాలెడ్జ్ లేదు. నా దగ్గర ఉన్న హ్యాండ్ బ్యాగ్ని చూసి ఇలా స్టిచ్ చేయొచ్చు అనే ఒక ఐడియాతో స్టార్ట్ చేశాను. ఎలా వస్తుందో ఏంటో అని టెన్షన్ పడ్డాను, కానీ ఫైనల్ లుక్ మాత్రం చాలా బాగుంది. ఇప్పుడు పైన సైడు జిప్ని అనేది జాయిన్ చేసుకోవాలి. మనం కింది సైడ్ ఎలా అయితే స్టిచ్ చేసుకున్నామో అదే విధంగా ఈ పైన సైడ్ కూడా ఇలా చుట్టూ స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఫస్ట్ మనం ఒక సైడ్ నుంచి స్టార్ట్ చేసి ఫోర్ సైడ్స్ స్టిచ్చింగ్ అనేది నీట్గా వేసుకోవాలి. ఇలా మనం ప్రతిదీ కూడా టూ స్టిచ్చెస్ అనేది వేసుకోవాలండి. స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజన్గానే ఉంటుంది, కానీ ఆల్రెడీ స్టిచ్చింగ్ మీద కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళకైతే ఈజీగానే అర్థమవుతుంది ఈ ప్రాసెస్ అనేది. ఇక్కడ నేను స్టిచ్చింగ్ చేసేది కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి, ఎందుకంటే ఇది మొత్తం కంప్లీట్ చేయడానికి నాకు టూ అండ్ హాఫ్ అవర్ అలా టైం పట్టింది. అంత టైం మీకు చూపించానంటే మీకు బోర్ కొడుతుంది కదా, సో అందుకని ఇలా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నాను. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇక్కడ జిప్ని చుట్టూ స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ ఎక్స్ట్రా ఉన్న ప్రాబ్లం ఏమీ ఉండదు, మనకి క్లాత్ తగ్గితేనే ప్రాబ్లం అండి. సో ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే దాన్ని ఇలా స్టిచ్ చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. సో తక్కువ అవ్వకుండా చూసుకోండి. మనకు చుట్టూ ఎంత క్లాత్ అయితే వచ్చిందో, అంటే మొత్తం స్టిచ్ చేసిన తర్వాత లెంత్ విడ్త్ ఎంత అయితే వచ్చిందో దాన్ని మెజర్ చేసుకొని ఆ తర్వాత ఈ క్లాత్ని అనేది కట్ చేసుకుంటే మనకి క్లాత్ ఎక్కువ తక్కువ అవ్వకుండా ఉంటుంది. ఇక్కడ జిప్ అటాచ్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత హ్యాండిల్స్ని కట్ చేసి స్టిచ్ చేస్తున్నానండి. ఈ హ్యాండిల్స్ లెంత్ ఫిఫ్టీన్ ఇంచెస్ లేదంటే సెవెంటీన్ ఇంచెస్ వరకు తీసుకోవాలి. మనం ఈ హ్యాండిల్స్ మనం ప్యాంట్కి నాడాని ఎలా అయితే స్టిచ్ చేస్తామో అలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలండి. నేను థ్రెడ్ లాగా క్లాత్ని రివర్స్ చేద్దాము అని ట్రై చేశాను, బట్ అది కుదరలేదు. ఇది క్లాత్ చాలా మందంగా ఉంది కదా, సో అలా చేయడానికైతే కుదరలేదు. సో ఇంకా నాడాని ఎలా అయితే స్టిచ్ చేస్తామో అలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసిన తర్వాత ఈ మిడిల్ పాయింట్లో నేను ఈ హ్యాండిల్స్ అనేది స్టిచ్ చేస్తున్నాను. హ్యాండ్ బ్యాగ్ని ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని అటు సైడు ఇటు సైడు టూ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకొని ఆ మార్కింగ్ దగ్గర ఇలా పెట్టేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇది క్లాత్ కొంచెం మందంగా ఉండడం వలన నాకు స్టిచ్ చేయడం కొంచెం కష్టమైంది, అంటే రఫ్ చేయాలి కదా, అలా చేయడానికి కష్టమైంది. నిడిల్ కూడా విరిగిందండి. ఇంకా సో నేను అట్లా చేయడం ఇబ్బందిగా ఉందని సూది దారంతో టాకాల్లాగా వేశాను. ఈ హ్యాండిల్స్ ఒకటి మనం మిషన్ మీద స్టిచ్ చేసుకుండే కన్నా హ్యాండ్తో స్టిచ్ చేసుకుంటే బెస్ట్. రెండు సైడ్లు స్టిచ్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఫైనల్ లుక్ ఈ విధంగా ఉంటుంది. మనం బయట కొన్న హ్యాండ్ బ్యాగ్స్ లాగా ఇవి స్టిఫ్గా అయితే ఉండవు, ఇలా కొంచెం క్లాత్ అనేది సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి మనం ఏమన్నా థింగ్స్ అంటే వస్తువులు లాంటివి ఏమైనా పెడితే స్ట్రాంగ్గా ఉంటుంది, కానీ లేదంటే ఇలా వేలాడబడ్డట్టు ఉంటుందండి. ఫైనల్గా నేను అనుకున్నదైతే స్టిచ్ చేశాను. చాలా రోజుల నుంచి హ్యాండ్ బ్యాగ్ స్టిచ్ చేయాలనుకున్నాను. ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.